ఏపీలో 100 రోజుల పాలన పూర్తి చేసుకుంది కూటమి ప్రభుత్వం. ఈ 100 రోజుల్లోనే చాలా సాధించేశామంటూ కూటమి నేతలు ప్రచారం చేసుకుంటుంటే అటువంటిది ఏమీ లేదు, ఇందులో చాలా లూపోల్స్ ఉన్నాయంటూ విపక్ష వైసీపీ తన ఆరోపణలు తాను చేస్తుంది. సరే, ఇవన్నీ రాజకీయంగా ఉండేవే, కాసేపు పక్కన పెడదాం ఈ విషయాలన్నీ. నిజంగా ఈ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం చేసిన లేదా సాధించిన విజయాలు ఏంటి, ఎదుర్కొంటున్న విమర్శలు ఏంటి, కొంచెం క్లుప్తంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 100 రోజుల్లో ముఖ్యంగా టీడీపీ ప్రభుత్వం సాధించిన విజయాల్లో లేదా చేసిన మంచి పనులు అతి ముఖ్యమైనది సామాజిక పెన్షన్లను పెంచడం. అంతవరకు 3000 ఉన్న సామాజిక పెన్షన్ని 1000 పెంచి 4000 చొప్పున ఇస్తామన్నారు. అలాగే 4000 చొప్పున ఇచ్చుకుంటూ వెళుతున్నారు. దానికి తోడు ఎన్నికల టైంలో ఆ 3 నెలలు కూడా మేము అప్పుడు ఏదైతే సామాజిక పెన్షన్ అందాల్సి ఉందో వాటికి కూడా 1000 రూపాయలు పెంచే ఇస్తామని చెప్పారు. సో అక్కడ 1000 రూపాయలు పెంచిన 1000 రూపాయలు అంటే మొత్తం 3 నెలలకి 3000 ప్లస్ ఇస్తామన్నటువంటి 4000. సో ఇవన్నీ కలిపి 7000 చొప్పున మొదటి నెలలో ఇచ్చారు. ఆ తర్వాత నెల నుంచి 4000 చొప్పున ఇచ్చుకుంటూ వెళ్తున్నారు ప్రతి నెల. ఇది ప్రస్తుత ఆర్థిక మాంద్యం, అలాగే పెరిగిపోయిన రేట్లు, ఇలాంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుంటే సామాన్య జనంలో చాలా మంచి పేరే తెచ్చిపెట్టింది కూటమి ప్రభుత్వానికి. ఇక రెండోది మెగా డిఎస్సి. మెగా డిఎస్సి అనేది అధికారంలోకి రాగానే ఇస్తాము, రిలీజ్ చేస్తామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే 16,000 పోస్టులతో మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. ఇది గవర్నమెంట్కి నిరుద్యోగుల్లోనూ యువతలోనూ కాస్త మంచి పేరే తెచ్చిపెట్టింది. మూడోది అతి ముఖ్యమైనది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. గత ప్రభుత్వ హయాంలో అందరూ భయపడిపోయింది, ముఖ్యంగా పేద మధ్యతరగతి అప్పర్ మిడిల్ క్లాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అందరూ భయపడిపోయిన అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ land titling act. Land titling act వల్ల మన స్థలాలు మన పొలాలు మన కాకుండా పోతాయి, వాటిని ప్రభుత్వం అంటే అప్పటి ప్రభుత్వం తాకట్టు పెట్టేసుకుంటుందంటూ ఒక పెద్ద వార్త జనంలోకి బాగా వెళ్ళిపోయింది. దాంతో వాళ్ళందరూ కూడా చాలా భయపడిపోయారు. కూటమి నేతలు మేము అధికారంలోకి వస్తే ఇమీడియట్గా దాన్ని తీసేస్తామని చెప్పారు. దానికి తగ్గట్టుగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేశారు. ఇది చాలా పెద్ద రిలీఫ్ని ఇచ్చింది జనానికి. అంటే ఒక విధమైన భయం వాళ్ళలో ఏదైతే ఉందో అది పక్కకు పోయిందనే చెప్పాలి. సో ఖచ్చితంగా అదైతే కూటమి సాధించిన ఒక విజయంగానే చెప్పాలి దాన్ని. ఈ 100 రోజుల్లో ప్రభుత్వానికి ఏదైనా సరే మంచి లక్ష్యం ఏంటి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడమే కదా. వాళ్ళకి అదైతే దక్కింది ఆ పని చేయడం వల్ల. ఇక ఆ తర్వాత అతి ముఖ్యమైన 2 అంశాలు, ఒకటి పోలవరం, 2 అమరావతి. అమరావతికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆమోదం తేగలిగారని చెప్పాలి చంద్రబాబు నాయుడు. ఎందుకంటే గతంలో అంటే 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి రాజధాని అంటూ ప్రకటించిన రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ దాని మీద సానుకూలత ఉండేది కాదు. మొత్తం అంతా అమరావతిలోనే ఆయన పెట్టుబడులు పెడతారంట, అంతా అక్కడే డెవలప్ చేస్తారంట, మిగతా రాష్ట్రాన్ని పట్టించుకోరంట, ఇలాంటి రకరకాల విమర్శలు ఉండేవి.
కానీ ఇప్పుడు ప్రజల్లో అమరావతి మీద, అంటే గత ప్రభుత్వం ఈ మూడు రాజధానుల ప్రహసనం అంటూ నడిపిన ఆ ఇష్యూ ఏదైతే ఉందో దాంతో జనానికి ఒక విసుగొచ్చేసింది రాజధాని మీద. ఆ అమరావతి బెటరు, అమరావతినే రాజధానిగా కొనసాగిస్తే బెటరు, అదే రాజధాని అని ఒక సెంటిమెంట్ జనంలోకి బాగా వెళ్ళిపోయింది. దాని తోడు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, రైతులు చేసిన ఉద్యమం చాలా బాగా జనంలోకి వెళ్ళింది. ఒక సెంటిమెంట్ అయితే వచ్చింది ఏపీ రాజధాని అమరావతి అని. దాని అంటే ఆ విధమైన సానుకూలత తేవడంలో చంద్రబాబు నాయుడు సక్సెస్ అయ్యారని చెప్పాలి. ప్రస్తుతం అమరావతిపై అందరిలోనూ ఒక సానుకూలత వచ్చింది ఏపీలో, ఇదే మా రాజధాని ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. ఇక కేంద్రం కూడా ముందుకు కదిలింది దాని మీద. ఏకంగా గత బడ్జెట్లో 15,000 కోట్ల రూపాయల్ని అమరావతి డెవలప్మెంట్కి కేటాయించింది నిర్మాణానికి. ఇది అప్పు అనండి, గ్రాంట్ అనండి, ఇవన్నీ పక్కన పెట్టండి. ముందైతే ఎంతో కొంత కదలికైతే వచ్చింది, గతంలో పూర్తిగా పక్కన పెట్టేసింది కదా. 15,000 కోట్లు బడ్జెట్లో కేటాయించడం అనేది ఖచ్చితంగా ఒక సానుకూల అంశమే అమరావతికి సంబంధించి. ఇక పోలవరానికి కూడా ఇటీవలే 12,500 కోట్ల వరకు నిధులు మంజూరు చేసింది కేంద్రం. సో ఇక వేగంగా అది పరుగులు పెట్టే అవకాశం కనబడుతుంది. డైఫ్రమ్ వాల్ ఏదైతే దెబ్బతిందో వరదలకి గత ప్రభుత్వ టైంలో దాన్ని మళ్ళీ కట్టే ప్రయత్నాల్లో ఉన్నారు. సో ఓవరాల్గా ఇంత పెద్ద అమౌంట్ను ఒకేసారి రిలీజ్ చేయడం పోలవరానికి అనేది ఖచ్చితంగా ఏపీకి మంచి శుభవార్త అనే చెప్పాలి. అయితే వీటన్నిటితో పాటు రెండు దుర్ఘటనలు కూడా ఏపీ చూసింది 100 రోజుల్లో. ఒకటి అచ్యుతాపురంలో అక్కడ జరిగినటువంటి బ్లాస్ట్, అది ఆ ఫ్యాక్టరీలో. దానివల్ల ఏమైంది, 17 మంది అక్కడక్కడ చనిపోయారు. అది పెద్ద విషాదం, చాలామంది గాయపడ్డారు. ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు అక్కడే మకాం వేసి దాన్ని అంటే పరిస్థితిని చక్కబెట్టారు. నష్టపరిహారం కూడా భారీగా ప్రకటించారు. అది కంపెనీ ద్వారా తీసుకున్నారా, ప్రభుత్వం ఇచ్చింది, అవన్నీ పక్కన పెట్టండి. ఓవరాల్గా కోటి రూపాయలు చొప్పున వాళ్ళకి పరిహారం అందింది. ఆ కుటుంబాలకు కొంత ఊరట. మనిషి పోయాడు, దాన్ని ఎవరు వెనక్కి తీసుకురాలేరు. ఆయన్ని ఏదైతే వాళ్ళు పర్సన్ లాస్ అయ్యారో అది ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పటికీ లోటే. కానీ ఆర్థికంగా ఆ కుటుంబాలను ఆదుకోవడానికి అది బాగా ఉపకరిస్తుంది కాబట్టి అంత నష్టపరిహారాన్ని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగానే ఆ కంపెనీల నుండే వసూలు చేసి ఆ డబ్బునైతే ఇచ్చే ప్రయత్నం అయితే ఏపీ ప్రభుత్వం చేసింది. అది కొంత సానుకూల ధోరణిని ప్రభుత్వం మీద కలిగించింది. ఇక రెండోది విజయవాడ వరదలు. అది పెద్ద దుర్ఘటన. 10 రోజుల పాటు విజయవాడ నగరం సగానికి సగం ఆ బుడమేరు వరదలో మునిగిపోయింది. ఆ టైంలో 70 ఏళ్ల పైబడ్డ వయసు కలిగ చంద్రబాబు నాయుడు అక్కడే తిష్టవేసి టోటల్గా విజయవాడ కలెక్టరేట్లోనే మకాం వేసి వాళ్ళందరిని ఆదుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళకు ధైర్యం చెప్పడానికి ఆయనే బోట్లలో తిరిగారు, బురదలో దిగారు, రైలు పట్టాలంటూ నడిచారు. ఇవన్నీ కూడా అదంతా ప్రచార యావ అన్నట్టుగా విమర్శలు చేసింది విపక్షం. కాకపోతే బాధల్లో ఉన్నవాళ్ళు, నీటిలో చిక్కుకుపోయిన 10 రోజుల పాటు ఇబ్బంది పడిన వాళ్ళకి ఒక ముఖ్యమంత్రి తమ మధ్య ఉన్నాడని ఒక ఫీలింగ్ ఖచ్చితంగా కొంత ఊరట కలిగిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి స్థాయిలో పవన్ కళ్యాణ్ కూడా అదే చెప్పుకుంటూ వచ్చారు, ఆ వయసులో ఆయన కుర్రోళ్ళగా కష్టపడ్డారని చెప్పి.
ఇక పవన్ కళ్యాణ్ గురించి కూడా మాట్లాడదాం. పవన్ కళ్యాణ్ కూడా అంటే లాస్ట్ గవర్నమెంట్ టైంలో వాస్తవాలు మాట్లాడుకుంటే కింద ఉన్నటువంటి అంటే క్షేత్రస్థాయి పాలన కాస్త దెబ్బతిందన్న ఆరోపణలు చాలా బలంగా ఉన్నాయి. అంటే స్వపరిపాలన లేకుంటే సుపరిపాలన ఇలాంటివి చెప్పుకుంటూ వస్తారు కదా. గ్రామం తన గ్రామాన్ని పాలించుకునే విధంగా ఒక అవకాశం లేకుండా పోయిందంటారు. సో ఈ 100 రోజుల్లో అత్యంత ముఖ్యంగా పంచాయతీ రాజుకు సంబంధించి పవన్ కళ్యాణ్ గ్రామ సభలు నిర్వహించాలని, లీడర్లందరూ కూడా ఒక్కొక్క గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలతో మాట్లాడి అక్కడ సమస్యలు ఏంటో తెలుసుకుని వాటిని పరిష్కరించేలాగా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళందరూ సూచించడం, అంత పెద్ద కార్యక్రమాన్ని ఒకేసారి చేపట్టడం కూడా చాలా పెద్ద రికార్డుగా భావిస్తూ ఆ రికార్డు కూడా నమోదైంది. సో పవన్ కళ్యాణ్ నుంచి ఆ విధమైనటువంటి ఒక సానుకూల ధోరణి అయితే వచ్చింది. అలాగే బుడమేరు వరదలకు సంబంధించి కూడా ఆయన చాలా భారీ ఎత్తున సహాయం చేశారు, వ్యక్తిగతంగాను తన శాఖ పరంగాను. ఇక లోకేష్ అయితే ప్రతిరోజు కూడా ప్రజా దర్బార్ ఆయన నిర్వహిస్తూ వస్తున్నారు. అందరి సమస్యల్ని డైరెక్ట్గానే తీసుకుంటున్నారు. వాళ్ళ సమస్యలు ఏంటో, మంగళగిరికి సంబంధించిన సమస్యలు ఏంటనేది డైరెక్ట్గా ఆయన తీర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇతర రాష్ట్ర అంటే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కూడా సమస్యలు ఆయన పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే అన్ని ప్లస్లైనా మైనస్లు లేవంటే అవి కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎలక్షన్స్కి ముందు సూపర్ 6 అంటూ తన మేనిఫెస్టోని తీసుకొచ్చింది టీడీపీ. ఆ సూపర్ 6లో అన్నిటికంటే ముఖ్యమైనది మహిళలకు సంబంధించినంత వరకు 1500 రూపాయల నెల నెల ఇస్తామని కానీ 18 ఏళ్ళు దాటితే, అలాగే ఈ 15,000 అప్పట్లో అమ్మఒడి ఉండేది, దాన్ని తల్లికి వందనంగా మార్చి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామని, ఇలాగా మహిళలకు 3 సిలిండర్లు ఇస్తామని ఏడాదికి ఉచితంగా, ఇలాంటి కొన్ని కీలకమైనటువంటి హామీలు ఇచ్చారు. కానీ వీటిల్లో ఏది కూడా ఈ 100 రోజుల్లో పూర్తి కాలే. నిన్న క్యాబినెట్లో అంటే 98వ రోజున ఒక ప్రకటన అయితే చేశారు. దీపావళి నుంచి ఈ 3 సిలిండర్ల పథకం ఉచితంగా ఇస్తామని చెప్పాం కదా, అది వైట్ కార్డు ఉన్న మహిళలకు ఇస్తాము, దీపావళి నుంచి స్టార్ట్ చేస్తాము, దీపావళికి ఒక సిలిండర్ ఇస్తాము, సంక్రాంతికి రెండోది ఇస్తాము, అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మూడవ సిలిండర్ ఇస్తామని చెప్పి క్యాబినెట్లో డెసిషన్ తీసుకున్నారు. కాకపోతే అది దీపావళి నుంచి ప్రారంభిస్తారు కాబట్టి 100 రోజుల్లో దాన్ని వేయలేము. అలాగే మద్యం పాలసీకి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. కాకపోతే మద్యం పాలసీల్లో అది ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టేస్తారు అంటూ ఒక విమర్శను చాలా బలంగా తీసుకొస్తుంది వైసీపీ. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది స్పష్టత రావాల్సి ఉంది. సో ఇలాంటి నిర్ణయాలు ఉన్నాయి. పార్టీ పరంగా కూడా నామినేటెడ్ పోస్టుల భర్తీ ఇంకా జరగలేదు, అదొకటి కాస్త లోటుగానే కనబడుతుంది. కార్యకర్తలు కొంచెం అసంతృప్తిగా ఉన్నారు ఆ విషయం మీద. అదైతే అది పార్టీ పరమైన అంశం. సో ఇలాగా కొన్ని లోపాలు ఉన్నప్పటికీ ఎక్కువ శాతం అయితే కనుక ఈ 100 రోజుల్లో కాస్త సక్సెస్ రేట్ గట్టిగానే కొట్టిందని చెప్పాలి కూటమి ప్రభుత్వం. కాకపోతే రానున్న రోజుల్లో దీన్ని ఎంతవరకు తీసుకెళ్తారు, ప్రస్తుతానికైతే ప్రజల్లో ఇమేజ్ అయితే బాగానే ఉంది. ఇది ఎంతవరకు కంటిన్యూ చేస్తారు రానున్న రోజుల్లో అనేది ఇప్పుడు ప్రధానంగా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న విషయం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.